గణనాథుని ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని టీం బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు రవి ఆకాంక్షించారు. శుక్రవారం స్నేహపురి కాలనీ రోడ్ నెంబర్ టూలో గణనాథుని నవరాత్రులు పురస్కరించుకొని టీం బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ చేశారు.
I gotta get out, I gotta get out. I gotta get out, I gotta get out, yeah. I gotta get out, I gotta get out. I gotta get out, I gotta get out, yeah. I gotta get out, I gotta get out. I gotta get out, I gotta get out, yeah. I gotta get out, I gotta get out.
In the beginning there was written. In the beginning there was written.
Snehapuri road number టూలో టీమ్ బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ తరపున మేము ప్రదీప్ అండ్ మా టీం అంతా కలిసి గణేష్ నిర్వహించడం జరిగింది. ఈ రోజు యొక్క అన్నదానం కార్యక్రమం పదవ రోజు, రేపు నిమజ్జనం చేస్తున్నాం పదకొండవ రోజు, రేపు లడ్డు వేలం పాట కూడా ఉంటుంది. ఈ గణేష్ యొక్క నిర్మాణం వచ్చేసి ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. పిల్లలు ఫామ్ చేశారు ఫస్ట్, పిల్లలు ఫామ్ చేసిన తర్వాత పెద్దలందరూ టేకప్ చేసి దీన్ని ఇంత ఆ, పెద్దగా అండ్ పెద్ద స్థాయిగా చేసి ఇప్పటివరకు కాలనీ వాళ్ళతో లేదా ఫ్రెండ్స్తో పాటు అందరం మింగల్ అయిపోయి చాలా ఐకమత్యంగా అందరం ఈ సెలబ్రేషన్ చేస్తున్నాం. సో రోజు మేము ఇక్కడ దాండియా ప్రోగ్రామ్స్ కానీ, అలాగే ఒక పిల్లల ఈవెంట్స్ కానీ, పెద్దల ఈవెంట్స్ కానీ ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేస్తూ పాటు వాళ్ళకు ప్రైజ్ ప్రైజెస్ కూడా పెడుతూ ఈ సెలబ్రేషన్స్ని ఇంకా ముందుకు కొనసాగిస్తున్నాం. సో రేపు ఏడు గంటలకి లడ్డు వేలం పాట కూడా ఉంటుంది, అలాగే నిమజ్జనం కూడా కార్యక్రమం ఉంటుంది. సో భక్తులందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మా టీం బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ కోరుతున్నాం. ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల మంది ఎక్స్పెక్ట్ చేసాం మేము. ఒక రెండు క్వింటల్ దాకా మేము రైస్ అన్నది చేసేసాం, అవైలబుల్ ఉంది.
అవైలబుల్ ఉంది.
సో ఇంకా భక్తులందరూ రావచ్చు, అందరూ అన్నదాన అన్నప్రసాదం తీసుకోవచ్చు.
గత సంవత్సరం లడ్డు ఎంత వెళ్ళింది?
గత సంవత్సరం లడ్డు రెండు రెండు లడ్డు వేల పాట వాడాము. ఒక లడ్డేమో ఇరవై ఆరు వేలు, ఇంకొక లడ్డేమో ఇరవై ఆరు వేలు నరకెళ్ళింది. ఈసారి కూడా లడ్డు వేలం పాట ఉంటుంది. కాలనీ వాసులతో పాటు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో రేపు లడ్డు ఎవరికి దక్కుతుంది అన్నది ఆ గణనాథుని లడ్డు చూడొచ్చు, మీరు కూడా వచ్చి కవర్ చేయండి, చూపించండి భక్తులందరికీ. The team Snehapuri road number two two B కాలనీలో టీమ్ బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ యొక్క మండపం ఉంటుంది. అందరు భక్తులందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
స్నేహపురి కాలనీలోని ఆ, రోడ్ నెంబర్ టూలో నిర్వహించబడుతున్న అన్నదాన కార్యక్రమం. ఇక్కడ గన్నాది గణనాథుని ఉత్సవాలు గత తొమ్మిది రోజులుగా అద్భుతంగా పూజలు జరుగుతూ ఇక్కడ మరియు ఆ, రేపు ఈరోజు పదవ దినంగా నెక్స్ట్ రేపు లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. సో భక్తులంతా అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఇక్కడ గణనాథుని దర్శించుకొని, సో నెక్స్ట్ మా ఈ యొక్క న- నిమజ్జన కార్యక్రమాన్ని పాల్గొ అందరూ పాల్గొని అద్భుతంగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ మరికొంత అన్నదానం ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ road number Snehapuri Snehapuri colony road number టూలో భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి అన్నదానం స్వీకరించాలని ఆ, టీమ్ బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ. Thank you.